ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా ఉండండి అనే ఈ శీర్షిక నుండి జాగ్రత్తగా ఉండండి, మన రక్షణ సమీపంలో ఉన్నది అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11 నుంచి 14 వచనాలు చదివినప్పుడు, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేలైనదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసమైనటి కంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము అని చెబుతూ 13వ వచనంలో ఈ విధంగా హెచ్చరికలు తెలియజేస్తూ ఉన్నారు. అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరి చేష్టనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటయందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము అని చెబుతూ 14వది, మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వార్లారా, మనము ఉన్న కాలము చాలా ముఖ్యమైనది. వాక్యం చెబుతుంది, ఇప్పుడు మేల్కొనడానికి సమయం వచ్చి ఉన్నదని, మన రక్షణ సమీపంలో ఉన్నదని, మనము ఆత్మీయ నిద్రలో ఉండకూడదని, జాగరూకులై ప్రభువుకు సిద్ధంగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది. రండి, మన రక్షణ సమీపంలో ఉన్నది. మనము జాగ్రత్తగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. దాని కొరకు దేవుడు వాక్యాన్ని 7 అంశాల ద్వారా మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ఈ 7 అంశాలు కూడా మన జీవితానికి మనం అప్లై చేసుకుని ఆ విధంగా జీవించినట్లయితే రక్షణ మనకు సమీపంగా ఉన్నది అని మనం గ్రహించిన వారమై, మేల్కొని వారమై, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్న వారంగా ఉంటాం.
మొదటిది, ఆత్మీయ నిద్ర నుండి మేల్కొనాలి. నిర్లక్ష్యం, సౌకర్యం మనల్ని నిద్రపోయేలా చేస్తాయి. అన్నీ ఉంటే దేవుడు అవసరం లేదనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. ఆత్మీయ నిద్రలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. ప్రియమైన వార్లారా, నిర్లక్ష్యం, సౌకర్యాలు మనల్ని నిద్రపోయేలా చేస్తున్నాయి. రెండవది, రక్షణ సమీపంలో ఉంది. అవును, మన ప్రభువు త్వరలో రానున్నాడు. సమయం విలువైనది కాబట్టి దాన్ని వృధా చేయకూడదు. రక్షణ సమీపంగా ఉన్నది మనం గ్రహించిన వారమై దేవుని సన్నిధిలో మనము విజ్ఞాపన చెయ్యబద్ధులమై ఉన్నాం. మూడవది, అంధకార క్రియలను విడనాడాలి. పాప కార్యాలను మనం దేవునికి దూరం చేస్తాయి. ఎవరిలో అయితే పాపముందో వారు దేవునికి ప్రార్థన చెయ్యలేరు. అంధకార క్రియలను విసర్జించలేరు. పాపానికి వీడ్కోలు చెప్పి పవిత్రతలో నడవాలి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నన్ను చూడాలనుకుంటే నేను పరిశుద్ధుని కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పిన వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగవది, ప్రకాశ కవచమును ధరించాలి. వాక్యం చెబుతుంది, ప్రకాశ కవచమును ధరించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యుద్ధోపకరణలు ధరించుకుందుము, తేజో సంబంధమైన యుద్ధోపకరణలు ధరించుకుందుమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వారలారా, క్రీస్తు కాంతి మనలో నడవాలి. ఇతరులకు సాక్షిగా మనం జీవించాలి. అన్యుల ఎదుట యేసు ప్రభు మన జీవితాల్లో చేసిన ఆ విషయాలు సాక్షిగా మనం చెప్పాలి. ఐదవది, శరీర తృష్ణలకు చోటు ఇవ్వకూడదు. పాప తృష్ణలకు మనలను దారి తప్పిస్తాయి. శరీర తృష్ణలు దేవుని దగ్గరకు మనల్ని దూరం చేస్తాయి. ఎవరిలో అయితే లోక ఆశలున్నాయో, ఎవరిలో అయితే లోక పోకడలు ఉన్నాయో, లోక ఆచారాలు ఉన్నాయో వారు దేవునికి దూరంగా ఉంటారు. అందుకే ఆత్మఫలాల్లో నడిచి పాపంను దూరంగా ఉండాలి. ఆత్మఫలాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఆత్మఫలాలు 9 కూడా మన జీవితాల ద్వారా బయటికి కనిపిస్తూ ఉండాలి. పాపానికి దూరంగా ఉండాలి. ఆరవది, ప్రభు యేసు క్రీస్తును ధరించాలి. క్రీస్తు స్వభావం మనలో రావాలి. క్రీస్తు నీతి మనలో ప్రతిబింబించాలి. ప్రియమైన వార్లారా, క్రీస్తు స్వభావం మనలో ఉంటే మన జీవితాల్లో ఆయన స్వభావం చూపించాలి. ప్రేమ, కరుణ, ఆత్మీయత, అనురాగం, క్షమాపణ ఇవన్నీ కూడా క్రీస్తు స్వభావాన్ని చూపించేవిగా ఉన్నాయి. ఈ లక్షణాలు మనము ధరించుకుని మనము కూడా ఈ లోకంలో చూపించాలి. చివరిగా మెలకువగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి.
రాత్రి చాలా అయింది, పగలు సమీపమై ఉన్నది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాలము నెరిగి నిద్ర మేల్కొని వేలైనది తెలుసుకొని మనము మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యాలి. మన హృదయం ప్రభువుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ప్రియమైన సోదరి సోదరిమణులారా, మన రక్షణ సమీపంలో ఉంది. ఈ లోకపు విషయాల్లో నిద్రపోకుండా ఆత్మీయ మెలకువలో మనం ఉండాలని దేవుని వాక్యం ఈ ఉదయకాలం మనకి బోధిస్తుంది. వాక్యం చెబుతుంది కదా, ప్రకాశ కవచమును ధరించండి. మనము యేసుక్రీస్తులో మెలకువగా ఉండి జీవించినప్పుడు ఆయన రాకడకు సిద్ధంగా ఉంటామనే ఈ సత్యాన్ని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. అట్టి రీతిలో మనం అందరం అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణం ధరించుకుంటూ దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఎదురు చూద్దాం. ఆయన రక్షణ సమీపంగా ఉన్నది. ఆయన సువార్తను మన సాక్షిగల జీవితంగా అనేక మందికి తెలియజేద్దాం. అటు రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.